రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ గ్రాఫ్ పెరుగుతా ఉంది. ప్రజల్లో భారతీయ జనతా పార్టీ పట్ల ఒక విశ్వాసం పెరిగింది. భారతీయ జనతా పార్టీ రేపు రాబోయేటటువంటి స్థానిక ఎన్నికల్లో జిహెచ్ఎంసీతో కలిపి నేను అంటున్నాను, జిహెచ్ఎంసీ కూడా మేయర్ బీజేపీ ఉంటుంది, ఇక్కడ జిల్లా పరిషత్ కూడా మేయర్ బీజేపీ ఉంటుంది. అదేవిధంగా గ్రామాలలో కూడా వార్డు మెంబర్ నుంచి జెడ్పీటీసీ దాకా బీజేపీ పోటీ చేస్తుంది. అగ్రకులాలకు పది శాతం దాంట్లో ముస్లిమ్స్ ఉన్నాయి, సపరేట్ గా ముస్లిం ఇవ్వాల్సిన అవసరం లేదు. అది కాక బీసీ బిలో కూడా దూదేకులు ఉన్నది, హజాం ఉన్నది, కసబులు ఉన్నాయి, వాళ్ళకు కూడా రిజర్వేషన్స్ ఉన్నాయి. కాబట్టి డబుల్ ట్రిపుల్ రిజర్వేషన్ వాళ్ళకి అవసరం లేదు. మేము ఈ ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ కు మేము ఫేవర్ గా ఉన్నాము. ఈ ప్రభుత్వం తీసుకొచ్చిన దానికి బీజేపీ ఫుల్ గా సపోర్ట్ చేసింది. ఆయన బీసీలకు మొత్తం ఇదే చెప్తున్నాడు, మరి దాంట్లో టెన్ పర్సెంట్ పర్సెంట్ ముస్లిం అంటున్నాడు. ఆయన ఎవరు చేయడానికి బీసీల సీట్లు బీసీలకు అన్యాయం జరగలేదు అక్కడ.
భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షులుగా బాధ్యతలు చేపట్టిన ఎన్ రామచంద్రరావు శుక్రవారం తొలిసారిగా మహేశ్వరం నియోజకవర్గానికి రావడంతో మహేశ్వరం నియోజకవర్గం బీజేపీ ఇన్ఛార్జ్, రంగారెడ్డి జిల్లా స్థానిక సంస్థల ఎన్నికల కన్వీనర్ అందల శ్రీరాములు బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్లోని బీజేపీ కార్యాలయంలో రంగారెడ్డి జిల్లా అధ్యక్షులు పంతంగి రాజ్భూపాల్ గౌడ్ తో కలిసి రామచంద్రరావుకి ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా నిర్వహించిన విలేకరుల సమావేశంలో రామచంద్రరావు మాట్లాడుతూ, కాంగ్రెస్ ప్రభుత్వం బీసీల పేరుతో ముస్లింలకు కేటాయిస్తున్న రిజర్వేషన్ ఎత్తివేస్తే బీసీలకి ఎటువంటి ఇబ్బంది లేదని స్పష్టం చేశారు. రంగారెడ్డి జిల్లాలో రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో మెజారిటీ స్థానాలను గెలుచుకుంటామని, అలాగే జెడ్పీ చైర్పర్సన్ కూడా కైవసం చేసుకుంటామని ధీమా వ్యక్తం చేశారు. మహేశ్వరం నియోజకవర్గంలో ప్రభుత్వ స్థలాలు అన్యాక్రాంతం అవుతున్నాయని, కబ్జాలకు పాల్పడుతున్న వారిపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. లేని ఎడల భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఉద్యమిస్తామని ప్రభుత్వాన్ని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
చాలా సంతోషం. ఈరోజు ఈ యొక్క అసెంబ్లీ సెగ్మెంట్ లో నేను అధ్యక్షత మొట్టమొదటి రావడం జరిగింది. మొన్న జరిగినటువంటి ఒక ఎన్నికల్లో శ్రీరాములు యాదవ్ గారు తప్పకుండా ఇక్కడ గెలిచేవారు. కానీ కొన్ని అబద్ధాల ప్రచారం వల్ల కానీ టిఆర్ఎస్ పార్టీ అప్పుడు కొన్ని కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి ఒక దందాలకు ఈ సీటు కొన్ని ఓట్లతో ఓడిపోవడం జరిగింది. నాకు పూర్తి నమ్మకం ఉంది, వచ్చేసరికి మహేశ్వరం కాన్స్టిట్యున్సీ బీజేపీ కైవసం తప్పకుండా చేసుకుంటాం, హండ్రెడ్ పర్సెంట్.
దాంతోపాటు ఈ ఒక నియోజకవర్గంలో అనేక గ్రామీణ ప్రాంతం ఉంది, సబర్బన్స్ ఉన్నాయి. సరే, సబర్బన్ ప్రాంతం రేపు ప్రభుత్వం దీన్ని జిహెచ్ఎంసీలో కలుపుతుందా కలుపుతుందా అవన్నీ అట్లా పెట్టినా కూడా ఎన్నికలు ఏ రూపంలో గెలిచి జరిపినా రేపు జరగబోయేటటువంటి ఒక ఏదైతే ప్రాంతీయ స్థానిక ఎలక్షన్స్ ఉన్నాయో, స్థానిక ఎన్నికలు ఉన్నాయో అందులో బీజేపీ మంచి విజయాన్ని సాధిస్తుంది. ప్రజలు బీజేపీ వైపు చూస్తూ ఉన్నారు. ముఖ్యంగా బడంగ్పేట్ మున్సిపాలిటీ ఏర్పాటు చేసినప్పుడు కూడా ప్రభుత్వం ఇక్కడ ఏదైతే ఇక్కడ ప్రజలకు సౌకర్యాలు అందించాలో అవన్నీ కూడా చేయలేకపోతాం. గత ప్రభుత్వం పట్టించుకోలేదు, ఇప్పుడున్న ప్రభుత్వం కూడా పట్టించుకోలేదు. వాన పడితే రోడ్డు మీద రెండు చెరువులు ఉన్నాయి, మొత్తం రోడ్ అంతా మనకు ఇదైపోతుంది. ఇటు పక్క కూడా ఎయిర్పోర్ట్ పోయే దారి బ్రహ్మాండమైన దారి ఇది, అయినా కూడా వాన పడితే మాత్రం మనం పోలేని పరిస్థితి ఉంటుంది. కాబట్టి వానాకాలం వచ్చింది, ఇక్కడ ఉన్న ప్రాంతంలో రెండు చెరువులు ఉన్నాయి. ఇక్కడ రోగాలు వచ్చేటటువంటి అవకాశం చాలా ఎక్కువ పెరుగుతూ ఉన్నాయి. మన మున్సిపాలిటీ కానీ ప్రభుత్వం కానీ వీటిపైన శ్రద్ధ తీసుకొని అప్రమత్తం అయి వారు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్త తీసుకోవాల్సినటువంటిగా ఉందని చెప్పేసి కూడా నేను ప్రభుత్వానికి కోరుతా ఉన్నాను. మొత్తం రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ గ్రాఫ్ పెరుగుతూ ఉంది. ప్రజల్లో భారతీయ జనతా పార్టీ పట్ల ఒక విశ్వాసం పెరిగింది. భారతీయ జనతా పార్టీ ఈరోజు ఒక ప్రత్యామ్నాయంగా మారుతున్న విషయం మనం చూస్తా ఉన్నాం. ఉన్న ప్రభుత్వము దాని పట్ల ప్రజలకు విరక్తి ఉంది. ఇప్పటికే ఈ ప్రభుత్వం వ్యతిరేకంగా ప్రజలు ఎందుకు అయ్యారంటే వారు వాగ్దానం చేసినటువంటి ఏ వాగ్దానాన్ని కూడా ప్రజలకు అందిలేకపోతున్నారు. గత ప్రభుత్వం దోచుకున్నది మేము కూడా దోచుకుంటాము, మాకేం మిగలే కదా బాధపడతా ఉన్నారు. కాబట్టి అటువంటి యొక్క నేపథ్యంలో భారతీయ జనతా పార్టీ వైపు ప్రజలు చూస్తా ఉన్నారు. కాబట్టి నేను ఈ సందర్భంగా కార్యకర్తల్ని ఒకటే కోరుతా ఉన్నాను మీ ద్వారా, మనకు మంచి వాతావరణం ఉన్నది, మంచి కష్టపడండి, ముందుకు పోండి. ఈరోజు బ్రహ్మాండమైనటువంటి వాతావరణం ఉన్నది. ఈ వాతావరణంలో భారతీయ జనతా పార్టీ రేపు రాబోయేటటువంటి స్థానిక ఎన్నికల్లో అది హైదరాబాద్ జిహెచ్ఎంసీతో కలిపి నేను అంటున్నాను, జిహెచ్ఎంసీ కూడా మేయర్ బీజేపీ ఉంటుంది, ఇక్కడ జిల్లా పరిషత్ కూడా మేయర్ బీజేపీ ఉంటుంది. అదేవిధంగా గ్రామాలలో కూడా వార్డు మెంబర్ నుంచి జెడ్పీటీ దాకా బీజేపీ పోటీ చేస్తుంది. ఎక్కువ సంఖ్యలో బీజేపీ గెలిచేటటువంటి ప్రయత్నం చేస్తుంది. దీనికి కార్యకర్తలు సిద్ధంగా ఉండాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా కోరుతున్నాను. అయితే పది శాతం
ముస్లింలకు కూడా వాటా ఉంది.
నేను నీ అదే అన్న, అగ్రకులాలకు పది శాతము దాంట్లో ముస్లిమ్స్ ఉన్నాయి, సపరేట్ గా ముస్లింకి ఇవ్వాల్సిన అవసరం లేదు. అది కాక బీసీ బిలో కూడా దూదేకులు ఉన్నది, హజాం ఉన్నది, కసబులు ఉన్నాయి, వాళ్ళకు కూడా రిజర్వేషన్స్ ఉన్నాయి. కాబట్టి డబుల్ ట్రిపుల్ రిజర్వేషన్ వాళ్ళకి అవసరం లేదు. ఒకటి. రెండోది, కాంగ్రెస్ పార్టీ ఏం చేస్తుందంటే బీజేపీ వారు పది శాతం ఎక్కువ రిజర్వేషన్ ఇచ్చింది కదా అన్నారు. అది రాజ్యాంగంలో మార్పు తీసుకువచ్చి ఉన్న రిజర్వేషన్ లో పది శాతం ఎక్స్ట్రా, అది దీంతో సంబంధం లేదు. ఉన్న రిజర్వేషన్ సంబంధం, ఉన్న రిజర్వేషన్ అయితే యాభై శాతం ఉండాలి. ఉన్న రిజర్వేషన్లు కాక అదనంగా దాన్ని సూపర్ న్యూమరీ అంటారు. సూపర్ న్యూమరీ క్రియేట్ చేసి ఈ రిజర్వేషన్ ఎవరికి కూడా తక్కువ కాకుండా అది సపరేట్ క్రియేట్ చేశారు. కాబట్టి సుప్రీంకోర్టు దాన్ని అపాయింట్ చేసింది.
సేమ్ అదే ప్రాసెస్ లో బీసీ రిజర్వేషన్ కూడా చేయొచ్చు కదా, రాజ్యాంగాన్ని సవరణ చేసి.
బీసీ రిజర్వేషన్ అదే దాన్ని సుప్రీంకోర్టు క్యాప్ అదే మేము అంటున్నాం. మీరు ఫార్టీ టూ పర్సెంట్ చెప్తున్నారు కదా, దానికి మీరు ఇక్కడ ఇక్కడ చట్టాన్ని అమెండ్ చేయాలి, గ్రామ పంచాయతీ యాక్ట్ అమెండ్ చేయాలి.
బీసీ వాళ్ళు ఏమంటారంటే, బీసీ సంఘాలు బీసీ నేతలు ఏమంటారంటే నైన్టీన్ చెట్లో పెడితే ఎలాంటి ప్రమాదం లేదు, బీజేపీ చొరవ తీసుకొని నైన్టీన్ చెట్లో పెట్టి రాజ్యాంగం దాని చట్టసభలో దాన్ని అమలు చేస్తే అయిపోతుంది కదా అంటున్నారు వాళ్ళు.
ఆ సంఘాలు ఏం చెప్పినా కూడా మేము ఈ ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ కు మేము ఫేవర్ గా ఉన్నాము, దాన్ని తగ్గించే సమస్య లేదు. ఈ ప్రభుత్వం తీసుకొచ్చిన దానికి బీజేపీ ఫుల్ గా సపోర్ట్ చేసింది, ఈ రోజు కూడా సపోర్ట్ చేస్తున్నాం మేము. దాంట్లో ఉన్న లీగల్ లిస్టులు ఎవరు చూసుకోవాలి? ఏ ప్రభుత్వం తీసుకొచ్చిందో వాళ్ళు చూసుకోవాలి కదా. అదే మేము అడుగుతున్నాం.
మీరు చెప్పొద్దు కదా sir, forty two B C reservation నుంచి ముస్లింలు కూడా టెన్ పర్సెంట్ ఇచ్చేస్తాం, మొత్తం ఇస్తాం, బీసీలకి నలభై రెండు శాతం ఇస్తారు, మీరు చెప్పొచ్చు కదా సార్ మీరు అట్లా.
మేము చెప్పి మీరు వాళ్ళు తీసుకొచ్చి మేము సపోర్ట్ చేస్తాను. రేవంత్ రెడ్డి చెప్పాలి. ఆయన బీసీలకు మొత్తం ఇదే చెప్తున్నాడు, మరి దాంట్లో టెన్ సెట్ పర్సెంట్ ముస్లిం అంటున్నాడు. ఆయన ఎవరు చేయడానికి బీసీల సీట్లు? బీసీల సీట్లు బీసీలకి రావాలి. బీసీ బీసీలే బీసీ బీసీల సీట్లు బీసీలకు రావాలి ఫార్టీ టూ పర్సెంట్ లో.
అగ్రకులాల మరి హిందువులకు మళ్ళీ ముస్లింలకి ఎట్లా ఇస్తారు సార్? టెన్ పర్సెంట్ లో ముస్లిమ్స్ ఇవ్వచ్చు, నా టెన్ పర్సెంట్ అంటే
అది ఉన్నది కదా, వాళ్ళ అగ్రకులాలు వాళ్ళు రెండు క్లెయిమ్ చేస్తున్నారు కదా, అందుకనే మీరు ఆబ్జెక్షన్ పెడుతున్నాం కదా.
లేదు సార్, ఓసీలు ఉన్నా దాంట్లో బీసీలు ఉన్నారు కదా, రెండు ఉన్నాయి కదా.
వాళ్ళు ఉన్నారు కదా, అదే కదా బాధ. మీకు అర్థం కావట్లేదు.
సరే సార్, అయింది సార్.
నువ్వు యాభై యాభై శాతము యాభై సీట్లు ఎంఐఎం ఉంది, యాభై సీట్లు సీట్లు మన బీసీలకు ఉంది.
అవును.
ఈరోజు ముప్పై ఐదు మంది ముస్లిమ్స్ ఉన్నారు దాంట్లో. ఎట్లా వస్తారు దాంట్లో? బీసీలకు అన్యాయం జరగలేదు అక్కడ.